మన ఇంటి తెలుగు ఆడబిడ్డ నీకు సలాం. నీవు చేస్తున్న మానవత్వానికి హ్యాట్సాఫ్. ఆభరణాలకు కొదువే లేదు. ఒక ధనవంతుడి బిడ్డ. ఆమె తలుచుకుంటే రాజభోగాలు అనుభవించే మహారాణి. గొప్ప ఇంటి కులంలో పురుడోసుకున్న చెల్లెమ్మ. గారాబంగా పెరిగిన అమ్మాయి. చిన్ననాడే పెళ్లి, కొడుకు, మంచి భర్త, బాధ్యతలు. అందరూ వద్దు అన్నారు. జీవితం నాశనం చేసుకోవద్దని హితబోధ చేశారు. చిన్నపిల్లవు, ఆనందంతో గడపవలసిన వయస్సు అన్నారు. భర్త, బిడ్డతో ప్రేమ పంచుకోవలసిన సమయమని సూచించారు. పసి వయస్సులో ముచ్చట తీర్చుకోవాల్సిన ఇంటికి ఇల్లాలు అని ఇరుగు పొరుగువారు నచ్చచెప్పారు. బంధువులు, తోబుట్టువులు ఆప్యాయత, ప్రేమతో తెలిపారు. వీరి మాటలను పెడచెవిన పెట్టింది. తను అనుకున్నది అనాథలకు సేవ చేయడమే. అనాథ ఆశ్రమం ఏర్పాటు చేశారు. దీంతో అయినవారు దూరమయ్యారు. పాడు పని చేశావని ఆడిపోసుకున్నారు. తనలో మెదిలిన ఆలోచన మానవత్వంతో ఆశ్రమానికి వచ్చే వారిని ఆదరించి అక్కున చేర్చుకోవడమే. వీరికి జీవితాంతం ఫ్రీగానే బువ్వ పెట్టి గుడ్డ గూడును ఇవ్వడమే స్రవంతి రెడ్డి ప్రధాన లక్ష్యం. ఆ దిశగా వెళ్లడం, కళ్లల్లో ఆనందం, సంతృప్తిగా సేవ చేయడమే. ఆ మహాతల్లికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? చేతనైతే ఆర్థిక సహాయం చేయడం, మానవత్వం చాటుకోవడం తప్ప.